దేవుడు బైబిల్ ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి. బైబిల్ అంతా కూడా వాగ్దానమే. మనకు రోజు వాగ్దానం పొందడం అంతా మన కోసమే. కానీ నూతన సంవత్సరంలో అలాగే ప్రత్యేకమైన అలాగే మనకు వాగ్దానం మొన్న ప్రార్థన చేసి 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 వాగ్దానం ఏం చెప్తావు ప్రభు అని నేను అడిగినప్పుడు మన దేవుడు ప్రేరేపించి మాట్లాడిన వచనాలే, ఆ వాగ్దానమే మీ ముందు నేను ఉంచుతాను. హల్లెలూయా. మంచిది. యోహాను రాసిన యోహాను సువార్త యోహాను సువార్త యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
మీరు బహుగా ఫలి
మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నాకు శిష్యులు అగుదురు.
నా తండ్రి మహిమపరచ మహిమపరచబడు. ఇందువలన మీరు
దీంతో పాటు ఇంకో వచనము మనం నా కీర్తన గ్రంథం నుంచి ఇంకో మాట, నలభై నాలుగవ కీర్తన. ఈ రెండు వాగ్దానం మనకు. నలభై నాలుగవ కీర్తన ఏడవ వచనం, మా శత్రువుల చేతిలో నుండి మమ్మను రక్షించువాడవు నీవే, మమ్మను ద్వేషించు వారిని సిగ్గుపరచువాడవు నీవే. ఆమె చెప్పాలందరూ. వాక్యం చదివినప్పుడు ఏం చెప్పాలా? ఆమె గట్టిగా చెప్పాలి. హల్లెలూయా. ఈ రెండు వాగ్దానములు మన సంఘానికి, మన మినిస్ట్రీకి, మన పరిచర్యకు దేవుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దేవుడు ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. మొదటి వాగ్దానం ఏంటి చెప్పండి? మీరు బహుగా ఫలించడం వలన తండ్రి మన సేవ, మన పరిచర్య, మన సంఘంలో ఉన్న ప్రతి కుటుంబము బహుగా ఫలించునుగాక. ఆమేన్. మనం బహుగా ఫలించడం ద్వారా ఎవరికి మహిమ రావాలి? తండ్రికి మహిమ వస్తుంది. అప్పుడు మనము మనుషులకు శిష్యులము కాదు, యేసుకే శిష్యులమని తేటపడును. దేవునికి మహిమ కలుగును గాక. ఏం పడును? మూడు విషయాలు ఉన్నాయి ఇక్కడ. ఏమున్నాయో? మీరు బహుగా ఫలించును. మన పరిచర్య, మన సేవ ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నుంచి ఓ ప్రత్యేకమైన మహిమతో, ప్రభావముతో, గొప్ప ఉద్యమతో మన సేవను, మన మినిస్ట్రీని, మన పరిచర్యను దేవుడు బహుగా ఫలింప చేయబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అప్పుడు మనం బహుగా ఫలించడం ద్వారా ఎవరికి మహిమ వస్తుంది?
తండ్రికి తండ్రికి మహిమ.
ఎవరికి మహిమ వస్తుందండి? దేవునికి మహిమ కలుగుతుంది. మీరు బహుగా ఫలించాలంటే అన్ని విషయాలలో మీరు ఆత్మీయ జీవితంలో, భక్తి జీవితంలో, దేవుని సేవలో మన పరిచర్య బహుగా ఫలించాలన్నా, వ్యక్తిగతంగా మీరు బహుగా ఫలించాలన్నా మనం చేయాల్సిన ఒక కార్యం ఒకటి ఉన్నది. ప్రతి వాగ్దానం ముందు ఒక కండిషన్ పెడతాడు దేవుడు. ఏం పెడతాడు?
కండిషన్.
కండిషన్ లేని వాగ్దానం ఉట్టికి ఉండదు. హల్లెలూయా.
హల్లెలూయా.
బహుగా ఫలిస్తారని అన్నాడు. అదే అధ్యాయంలో యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో బహుగా ఫలించాలంటే ఒక పని చేయాలని దేవుడు పెట్టాడు. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా నాకు శిష్యులు అగుదురు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఐదో వచనంలో చెప్పాడు, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నాయందు నిలిచి ఉండునో, ఎవడు నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును.
నేను ఎవని యందు వాడు ఫలించు.
మనం ఎవరిలో ఉండాలా? నిలిచి ఉండాలా?
దేవుని యందు నిలిచి ఉండాలి.
ఎవరి యందండి?
దేవుని
దేవుని యందు మనము నిలిచి ఉండాలా? అప్పుడు దేవుడు మన యందు నిలిచి ఉంటాడు.
నిలిచి ఉండాలి.
అప్పుడు మీరు బహుగా ఫలి. అప్పుడు ద్రాక్ష వల్లి తీగ ఎట్లా అంటకట్టబడి ఉంటాడు నువ్వు కూడా మనము దేవుడు అంటకట్టబడినప్పుడు ఆయన జీవము, ఆయన ప్రభావము, ఆయన మహిమలో వచ్చి మన బహుగా ఫలిస్తాం. మనం యేసు ప్రభునందు నిలిచి ఉండడం అంటే అర్థం ఏంటిది? నిలిచి ఉంటే బహుగా ఫలిస్తాం, తండ్రికి మహిమ వస్తుంది. అప్పుడు యేసు ప్రభు శిష్యులని అందరూ జ్ఞాపకం చేసుకుంటారు. దేవుని యందు నిలిచి ఉండడం, యేసు ప్రభునందు నిలిచి ఉంటే ఆయన మననందు నిలిచి ఉంటాడు, అప్పుడే కదా ఫలించేది. మరి దేవుని యందు నిలిచి ఉండడం అంటే యోహాను రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చూడండి. యోహాను రాసిన మొదటి పత్రిక
కాబట్టి
నిమిషంలో
రెండో పత్రిక
మొదటి పత్రిక యోహాను రాసిన యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం.
కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమగినప్పుడు
కాబట్టి చిన్నపిల్లలారా, అది కాదండి, సారీ,
ఒకటే రెండు
మూడవ అధ్యాయం, సారీ మూడవ అధ్యాయం.
మూడో అధ్యాయం
అన్న యేసు ప్రభునందు నిలిచి ఉండడం అంటే ఏమిటి అర్థం చెప్తున్నది. ఆయన యందు మనం నిలిచి ఉంటే ఆయన మన యందు నిలిచి ఉన్నప్పుడు అప్పుడు మనం బావుగా ఫలిస్తాం.
నిలిచి ఫలిస్తాం
మూడు ఇరవై నాలుగు.
ఆయన ఆజ్ఞలను గైకొనువాడు ఆయన యందు నిలిచి ఉండును.
ఆయన ఆజ్ఞలను గైకొనువాడు ఆయన యందు నిలిచి ఉండును, ఆయన వాని యందు నిలిచి ఉండును, ఆయన మన యందు నిలిచి ఉండడని ఆయన మనకు అనుగ్రహించిన ఆత్మ మూలంగా
ఆయన వాని యందు నిలిచి ఉండును. ఆయన మన యందు నిలిచి ఉన్నాడని
తెలుసుకుని
తెలుసుకొనుచున్నాము.
తెలుసుకొనుచున్నాము. యేసు ప్రభునందును నిలిచి ఉండడం అంటే అర్థమైంది, ఆయన ఆజ్ఞలను నువ్వు గైకొంటే అప్పుడు యేసు ప్రభునందు నిలిచి ఉండడం ఇక్కడ అర్థం చెప్తున్నాడు.
ఆయన ఆజ్ఞలను
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు చెప్పిన ఆజ్ఞలను నువ్వు గైకొంటే నువ్వు యేసు ప్రభునందు నిలిచి ఉన్నట్టు, అప్పుడు ఆయన నీ యందు నిలిచి ఉంటాడు. అప్పుడు నువ్వు బహుగా ఫలిస్తావు, తండ్రికి మహిమ కలుగుతుంది.
ఫలిస్తుంది.
ఇది మీ అందరికీ మనందరికీ వాగ్దానం. హల్లెలూయా. బహుగా ఫలించాలని దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. హల్లెలూయా. మీరు బహుగా ఫలిస్తారు. హల్లెలూయా.
ఆమేన్.
రెండోదిగా రెండో వాగ్దానం ఏంటిది?
కీర్తనలు
నలభై నాలుగవ కీర్తనలు. అందరు చదవాల. నలభై నాలుగవ కీర్తన.
ఏడవ వచనం. మా శత్రువుల చేతిలో నుండి
మా శత్రువుల చేతిలో నుండి మమ్మను రక్షించువాడవు నీవే, మమ్మను ద్వేషించు వారిని సిగ్గుపరచువాడవు నీవే.
మమ్మను రక్షించువాడవు నీవే, మమ్మను ద్వేషించు వారిని
ఆమేన్. ఎవరెవరైతే మనకు నిష్కారణంగా ద్వేషిస్తున్నారో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సిగ్గు పొందబోతున్నారు.
ఆమేన్.
ఏం పొందుతారు?
సిగ్గుపడతాం.
ఆల్రెడీ స్టార్ట్ అయింది ఎప్పుడు అది. హల్లెలూయా. నిన్ను నన్ను మనందరినీ ద్వేషించేవారు అనేకులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా సిగ్గు పొందబోతున్నారు దేవుడు నాకు చెప్పాడు. దేవునికి మహిమ కలుగును గాక. మా శత్రువుల చేతిలో నుండి మమ్మల్ని రక్షించేవాడివి అనే వాగ్దానం ఎందుకు చెప్పాడు దేవుడు అంటే, నిజంగా మీకు నమ్ముతారో నమ్మరో తెలియదు, కానీ మన మీద కొంతమంది మంత్రప్రయోగాలు చేస్తున్నారు. దయ్యాలు మనకు శత్రువులే, మంత్రగాళ్ళు కూడా శత్రువులు. వాళ్ళు కూడా బాగా పని చేస్తున్నారు, కొంతమంది చేపిస్తున్నారు. పరిచర్య మనం డ్యామేజ్ కావాలని, సంఘం పాడు కావాలని, సంఘం అడ్డం కావాలని, సేవ జరగొద్దని రకరకాలుగా మనిషి రకరకాల మంత్రాలు ఛాలెంజ్ తీసుకొని చేసుకుంటాం. నేను కూడా చాలా ఛాలెంజ్లో ఉన్నా. హల్లెలూయా. నేను చెప్పను ఇప్పుడు, నేను నేను ఏదైనా సరే మొత్తం చేసినాకనే చెప్తా. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఈ మంత్రగాళ్ళ శత్రువులు, మనుషులు ఉన్న కొంతమంది నిష్కారణంగా మనకు శత్రువులుగా చూసి వాళ్ళ శత్రువులుగా వాళ్ళందరి చేతుల నుంచి దేవుడు రక్షించబోతున్నాడు. హల్లెలూయా. వాడు మనకి ఏమీ చేయలేదు, ప్రభువే మనకు రక్షించడు కాక. ఆ రక్షిస్తారు అంతే. హల్లెలూయా. ఇంకో ఆప్షన్ లేదు ఇక. హల్లెలూయా. మంత్రాలు, సాతాను, దయ్యాలు చూసి అందరు సిగ్గు పొందుతారండి. వీళ్ళు సైతాను గారు సిగ్గు పొందుతాడు ఈ సంవత్సరంలో, ఈ దయ్యాలు సిగ్గు పొందుతాయి, మంత్రగాళ్ళు సిగ్గు పొందుతారు, మనను ద్వేషించిన వారందరూ కూడా సిగ్గు పొందుతారు.
సిగ్గు పొందుతారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే అసలు వీళ్ళు ఎందుకు ద్వేషిస్తున్నాడు తెలుసా? ఇవి ఎందుకు ద్వేషిస్తున్నాడు తెలుసా? అది కూడా మీకు జ్ఞాపకం చేస్తాం. ముప్పై ఎనిమిదవ కీర్తన. వీళ్ళు ఎందుకు మనకు ద్వేషిస్తున్నారంటే ఇరవై వచనం, ముప్పై ఎనిమిది ఇరవై వచనం,
మీరు నాకు ప్రతిగా
మేలుకు ప్రతిగా
మేలుకు ప్రతిగా వారు కీడు చేయుచున్నారు.
వారు కీడు చేయుచున్నారు. నేను
మనం మేలు చేసే వానికి వాడు ఏం చేస్తున్నాడు?
కీడు చేస్తున్నాను.
కీడు చేస్తున్నాడు. నేను ఉత్తమమైన దానిని అనుసరించుచున్నందున వారు నాకు శత్రువులైరి.
అనుసరించుతున్నందుకు వారు నాకు
వానికి మేలు చేస్తే మనకేం చేస్తున్నాడు?
కీడు చేస్తున్నారు.
కీడు చేస్తున్నాడు. మనము ఉత్తమమైన దానికి, దేవునికి ఇష్టమైన దానికి మనం అనుసరిస్తున్న అనుసరించుచున్న మనము మనకు ఉత్తమమైన దానిని మనము అనుసరించినందున వారు మనకి ఏమైనంట చూడండి, మనం మంచి చేస్తే వాడు మన దేవునికి ఇష్టమైన మన పరిశుద్ధత కొరకు, పవిత్రత కొరకు మనమందరము ఉత్తమమైన దానిని మనము అందరూ కూడా అనుసరించితే వారు మనకి ఏమని చూస్తున్నారు?
అనుసరించినందుకు శత్రువులైన శత్రువులు.
శత్రువులు. వానికి మన శత్రువులు కావాలంటే వారికి ఏం నష్టం చేసినాము, ఏమని ఏం చేసినాము? దేవునికి ఇష్టమైనది ఏమైనా చేసినందుకు, ఉత్తమమైన దానికి మనం చేసినందుకు కొంతమంది మనకు శత్రువులు అయిపోయారు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి వాళ్ళు ఎందుకు ద్వేషిస్తున్నారంటే ముప్పై ఎనిమిదవ కీర్తన పంతొమ్మిదవ వచనము చివరి భాగం, రెండవ భాగం, నిర్భేదము నిర్భేదకముగా నన్ను ద్వేషించువారు అనేకులు.
మీరు నన్ను
ఎంతమంది అండి?
అనేకులు.
నీకు న్యాయమైన కారణం లేకుండా, ఏం చెప్పండి, న్యాయమైన కారణం లేకుండా నిర్భేదముగా నిన్ను ద్వేషించేవారు చాలా మంది ఉన్నారు.
వాళ్ళందరూ కూడా సిగ్గు పొందబోతున్నారు. ఏం పొందబోతున్నారు?
సిగ్గు.
సిగ్గు పొందబోతున్నారు. ఎందుకంటే నిన్ను ద్వేషించడానికి వాళ్ళకు న్యాయమైన కారణము ఏదో ఒక కారణం కల్పించ కల్పించుకుంటారు, కానీ అది న్యాయమైనది, దేవుని దృష్టి న్యాయమైనది కాదు. అలాగే కొంతమంది శత్రువులు ఉన్నారు, మంత్రగాళ్ళు కొంతమంది శత్రువులు ఉన్నారు, సాతాను దయ్యాలు మన శత్రువులే. వారు మనకంటే చాలా బలవంతులు. ఎవరు చెప్పండి?
బలవంతుడు,
మనకంటే చాలా బలవంతులు.
బలవంతుడు.
పంతొమ్మిదవ వచనం, ముప్పై ఎనిమిది పంతొమ్మిది.
నా శత్రువులు చురుకైన వారు బలవంతులు.
నా శత్రువులు చురుకైన వారును బలవంతులై ఉన్నారు. చచ్చిపోవాలని వాళ్ళు ప్రయత్నం చేస్తారు. హల్లెలూయా. అంత ద్వేషించే వాళ్ళు నిద్ర సరిగా ఉండదండి. హల్లెలూయా. అయితే ముప్పై ఐదవ కీర్తన నాలుగవ వచనం చూడండి. ముప్పై ఐదవ కీర్తన నాలుగవ.
నా ప్రాణం తీయగోరు వారికి
నా ప్రాణం తీయగోరు వారికి సిగ్గును అవమానమును కలుగునుగాక.
సిగ్గును అవమానము కలుగుగాక. కీడు చేయు
నాకు కీడు చేయు ఆలోచించువారు ప్రయత్నం చేస్తున్నారు.
ఆలోచన వెనుకకు మరల.
ఈ రెండు వేల ఇరవై సంవత్సరాలు చేస్తారు కూడా. కానీ మన దేవుడు ఆశ్రయదుర్గమై మనం కాపాడి రక్షించి వారందరి సిగ్గు అవమానం కలిగించబోతున్న దేవుడు. హల్లెలూయా. నీకు కీడు ఎవరైతే చేయాలని ఆలోచన చేస్తున్నారో వారు సిగ్గుపడతారు. ఏం చేస్తారు? అవమానం. ఇరవై ఐదవ కీర్తన మూడవ వచనం చూడండి ఒకసారి.
నీ కొరకు కనిపెట్టు వారిలో
నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడును సిగ్గునందడు.
ఎవడునూ సిగ్గునందడు.
నీ కొరకు ఈ సంవత్సరం అంతా కూడా మరి ఎవరి కొరకు కనిపెట్టాలండి?
కనిపెట్టువారు.
నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడును సిగ్గునొందడు. హల్లెలూయా. దేవుని కొరకు కనిపెడుతున్నాడు ప్రార్థన జీవితం. ఏం చేయాలి? ఆయన కొరకు కనిపెట్టడం అంటే ఈ సంవత్సరం అంతా దేవుని సహాయంతో నడవగలిగితే, ప్రార్థన జీవితం కొనసాగిస్తూ ఉంటే, నిన్ను చంపాలనుకున్న వారు, హాని చేయాలనుకున్న వారు, నీ కొరకు కీడు చేయాలని ఆలోచిస్తున్న వారందరూ సిగ్గు పొందుతారు. నీకు ద్వేషించే వారందరూ కూడా సిగ్గు పొందుతారు. హల్లెలూయా. నీకు ప్రాణం తీయాలని అనుకున్న వారందరూ కూడా సిగ్గు పొందుతారు. హల్లెలూయా. వారి చేతి నుంచి నీ ప్రభువే నిన్ను రక్షిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ సంవత్సరం అంతా మనం బాగుగా ఫలించాలని మీరు అనుకుంటే ఈ వాగ్దానం నెరవేర్చాలంటే మీరు దేవుని ఆజ్ఞను పాటిస్తుండాలి. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా దేవుని ఆజ్ఞలను గైకొనడం మీ పని, బహుగా ఫలించేటట్టుగా చేయడం దేవుని పని. హల్లెలూయా. రెండోదిగా ఈ సంవత్సరం అంతా దేవుని కొరకు కనిపి అడుగు అడుగున మీరు దేవుని ప్రార్థనతో, దేవుని సహాయంతో నిన్ను దేవుడు తలగా చేస్తాడు, వాళ్ళకు తోకగా చేస్తాడు దేవుడు. హల్లెలూయా. ఈ వాగ్దానం దేవుడు నెరవేర్చి ఆశీర్వదించునుగాక. ఆ దేవునికి మహిమ ఘనత కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. కాబట్టి ఈ వాగ్దానమును స్వతంత్రించుకుందాం, ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. ప్రభువా, ఈ సంవత్సరం అంతా కూడా నీ ఆజ్ఞ లోబడే శక్తిని నాకు దయచేయి. ఈ సంవత్సరం అంతా నీ కొరకు కనిపెడుతూ జీవించే భాగ్యం నాకు దయచేయమని ప్రార్థిద్దాం. హల్లెలూయా. కొంచెం చూసుకోమా.